రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను రిజ్వానా, రైతు ప్రయోగశాల నుంచి. మనం ఇంతకు ముందు వీడియోలో సూక్ష్మ పోషక ద్రావణాన్ని మన పప్పు దినుసులు, నూనె గింజల నుంచి owdc ద్రావణంలో ఏ విధంగా తయారు చేసుకోవాలనేది నేను మీకు వివరించడం జరిగింది. మన ఈ వంద లీటర్ల owdc ద్రావణంలో తెల్ల నువ్వులు, ఆవాలు, వేరుశనగ నూనె గింజలైనటువంటి ఈ మూడింటిని రెండు రెండు కేజీల చొప్పున తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పప్పు దినుసులైన కంది, పెసర, మినుము వీటిని రెండు రెండు కేజీల చొప్పున తీసుకొని వంద లీటర్ల owdc ద్రావణంలో వేయడం జరిగింది. వీటితో పాటు కొన్ని ఇనుప సువ్వలైనటువంటి వాటిని కూడా వేసి ఇరవై రోజుల పాటు ఫెర్మెంట్కి పెట్టడం జరిగింది. అయితే ఈ ఇరవై రోజుల తర్వాత ఆ తయారైన ద్రావణాన్ని మనం పంటపై ఏ విధంగా పిచికారీ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి, ఇరవై రోజులకి మనం ఆ ద్రావణం అనేది ఏ విధంగా ఉంది అనేది నేను మీకు చూపిస్తాను.
చూడండి, మన ఈ పప్పు దినుసుల నుంచి ఈ owdc ద్రావణంలో ఈ విధంగా ద్రావణం అనేది ఏ విధంగా తయారైందో చూడండి. ఇదిగోండి చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. మనకి పిండి మొత్తం కిందకి చేరిపోయింది. ఐరన్ పీసెస్, వీటిలో ఉన్న అన్ని పోషకాలు అనేవి ఇప్పుడు ఈ owdc ద్రావణంలో యాడ్ అయిపోయాయి. దీన్ని మనం ఫిల్టర్ చేసుకొని పంటపై ఏ విధంగా పిచికారీ చేసుకోవాలో నేను మీకు వివరిస్తాను.
మనం ఈ తయారైన ద్రావణాన్ని ఏ విధంగా పిచికారీ చేసుకోవాలి అంటే, పిచికారీ స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఐదు లీటర్ల సూక్ష్మ పోషక ద్రావణాన్ని తీసుకొని నలభై ఐదు లీటర్ల owdc ద్రావణంలో యాభై లీటర్ల నీళ్ళని మిక్స్ చేసి వంద లీటర్లు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. స్ప్రే మూడు దశలలో చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు అంటే మనం విత్తనం వ్యక్తి కానివ్వండి, డే ఆఫ్టర్ సోయింగ్ అంటే మొక్కలు నాటిన తర్వాత అయినా ఇరవై రో ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులలో ఒకసారి స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా పూత సమయంలో ఒకసారి స్ప్రే చేసుకోవాలి. కాయ కాయ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, ఆ సమయంలో ఒకసారి స్ప్రే చేసుకుంటే, మూడు దశల్లో స్ప్రే చేసుకుంటే మనం తయారు చేసుకున్న సూక్ష్మ పోషకాలన్నీ కూడా పంటకి కరెక్ట్ సమయంలో అందించినట్టు అవుతుంది. అండ్ వాటి ఫ్రూట్లలో మనం ఎక్కువగా ఈ డెఫిషియన్సీస్ వల్లనే పూత రాలిపోవడం కానివ్వండి, కాయలు ఫామ్ అయినా చిన్నగా రావడం కానివ్వండి, వాటి మీద క్రాక్స్ రావడం కానివ్వండి, అలా గమనిస్తున్నాం. ఆ వచ్చే ప్రాబ్లమ్స్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు ఇలా స్ప్రే చేసుకుంటే. అదే నేలకు అందించాలి అనుకుంటే పది లీటర్ల సూక్ష్మ పోషకాల ద్రావణం తీసుకొని నలభై లీటర్ల owdc ద్రావణంలో యాభై లీటర్ల నీళ్ళను తీసుకొని నేలకు అందించుకోవాలి. అది డ్రిప్ ద్వారా కానివ్వండి, మీరు ఫ్లడ్డింగ్ ద్వారా కానివ్వండి. డ్రిప్ ద్వారా అంటే మీరు ఫిల్టర్ చేసుకునేటప్పుడు కంప్లీట్గా లిక్విడ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి, ఫిల్టర్ కరెక్ట్గా చేసుకోవాలి. ఆ పిండి మళ్ళీ మనం ఫిల్టర్ కరెక్ట్గా చేసుకోకపోతే పిండి దానిలో ఉండిపోతే మీకు డ్రిప్లో అందించేటప్పుడు ప్రాబ్లం అవుతుంటుంది. కాబట్టి మీరు ఫిల్టరింగ్ కరెక్ట్గా చేసుకుంటే డ్రిప్ ద్వారా ఈజీగా కూడా అందించుకోవచ్చు. ఈ విధంగా మనం మనకి అవైలబుల్ ఉన్న పప్పు దినుసులు, నూనె గింజలతో సూక్ష్మ పోషకాలను ద్రావణాన్ని తయారు చేసుకొని మన పంటపై అందించుకుంటే మన పంటపై వచ్చే సూక్ష్మ పోషక ధాతు లోపాలను నివారించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి, లేదంటే ఆఫీస్ నెంబర్స్ కాల్ చేసి మీ డౌట్స్ని క్లియర్ చేసుకోండి. రైతు కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు.